హలో డియర్ స్టూడెంట్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. My dear students, మీరు thumbnail చూసే ఉంటారు. రైల్వే ఎగ్జామ్లో ప్రశ్నలు అనేటివి ఏవైతే ఉన్నాయో గతంలో జరిగినటువంటి పరీక్షలను మరి ఇటీవల కాలంలో జరిగినటువంటి పరీక్షలను గత 5 సంవత్సరాల పేపర్స్ని గమనించినట్టయితే మరి ఏ ఇతర సబ్జెక్ట్లో లేనటువంటి విధంగా అండ్ ఎస్పెషల్లీ నా బయాలజీలో నేను కూడా గమనించింది ఏంటంటే గత 5 సంవత్సరాల పేపర్లలో మనం ఒకసారి ఆ క్వశ్చన్స్ అడిగినటువంటి ఆ సినారియోని మనం ఒకసారి కంపేర్ చేసి చూస్తే కనుక మోస్ట్లీ ఒక 50% దాదాపు 60% దాకా, 50 నుండి 60% దాకా క్వశ్చన్స్ అనేవి రిపీటెడ్గా కనబడుతున్నాయి గతంలో జరిగిన పేపర్స్. మరి ఫర్ ఎగ్జాంపుల్ మీరు గ్రేడ్ 3కి ప్రిపేర్ అవుతా ఉన్నారనుకోండి, గ్రేడ్ 3లో గతంలో అడిగిన ప్రశ్నలు రిపీట్ అవ్వడం కాదు ఇక్కడ నా ఉద్దేశం. రైల్వేలో ఇప్పటిదాకా జరిగిన ఎగ్జామ్స్ ఉంటాయి కదా, గ్రూప్ డి కానీ NTPC కానీ లేకపోతే మరే ఇతర ఎగ్జామ్స్ తీసుకున్నా కానీ జేఈ కానీ లేకపోతే ALP కానీ NTPCకి సంబంధించి స్టేజ్ 2 కానీ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ రైల్వే ఎగ్జామ్స్ని తీసుకుంటే అందులో గతంలో అడిగినటువంటి ప్రశ్నలను ఒకసారి మనం గమనిస్తే కనుక ఈ మధ్య కాలంలో అడిగినటువంటి ఎగ్జామ్స్ ఓవరాల్గా అన్ని ఎగ్జామ్స్ గమనిస్తే రైల్వే గ్రూప్ డిలో ఇచ్చినటువంటి క్వశ్చన్ మళ్ళీ సేమ్ ALPలో కనబడతా ఉంది. ALPలో ఉన్నటువంటి క్వశ్చన్ ఏదైతుందో మళ్ళీ టెక్నీషియన్లో కనబడతా ఉంది. అంటే కొన్ని కొన్ని ఏరియాస్ రిపీట్ అవుతూ ఉన్నాయి. అంటే దీని ద్వారా మీరు ఏం తెలుసుకోవాలంటే కనుక రైల్వే సంబంధించి ప్రీవియస్ పేపర్స్ మీ దగ్గర ఏమన్నా ఉంటే కనుక, లేదా అంటే ఇక్కడ రిపీట్ అవుతున్నాయి అని చెప్పడానికి మీరు పేపర్స్ చూడాలి తప్ప అన్లెస్ మీరు అవే రిపీట్ అయిపోతాయనే ఉద్దేశం కూడా నాదైతే లేదు. అంటే మీరు ఒక 100 క్వశ్చన్లు రిపీటెడ్ క్వశ్చన్ చూసుకుని మళ్ళీ వస్తాయంటే అట్లా కాదు, రిపీట్ అవుతున్నాయంటే దాని అర్థం ఏంటంటే మనం కొన్నిసార్లు కొన్ని క్వశ్చన్స్ సాల్వ్ చేసినప్పుడు కానీ పాఠాలను చదివినప్పుడు కానీ చాలా క్లియర్ కట్గా చదివితే క్వశ్చన్స్ రిపీట్ అయ్యేటప్పుడు కానీ లేదా గతంలో ఇచ్చిన క్వశ్చన్స్ రిపీట్ అయ్యే అవకాశం ఉన్నా మీరు ఈజీగా ఆన్సర్ చేస్తారు. ఒకటి. రెండో పాయింట్ గమనిక ఏంటంటే రిపీటెడ్ క్వశ్చన్ ఇన్ సెన్స్ నా అర్థం ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒకే టాపిక్ మీద క్వశ్చన్స్ రిపీట్ అవ్వడం దాని అర్థం అది, అంతే తప్ప క్వశ్చన్ యాజ్ it ఈజ్గా line to line A line అయితే అక్కడ ఉందో అదే లైన్ వచ్చి పట్టడం లేదు, అది గుర్తుపెట్టుకున్నామా. ఏదైతే లైన్ ఉందో ఆ లైన్ యాజ్ it ఈజ్గా వచ్చి పట్టడం లేదు. అంటే నా సెన్స్ ఏంటంటే ఇక్కడ ఆ కాన్సెప్ట్లోంచి ప్రశ్నలు రిపీట్ అవుతూ ఉన్నాయి కాబట్టి అది మీరు క్లియర్గా గమనించండి, ఓకేనా. సో అందుకనే 100% ప్రూఫ్తో నేను చెప్తా ఉన్నాను, గతంలో జరిగినటువంటి ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో, జరిగిన ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని గమనించినాక ఈవెన్ టెక్స్ట్ బుక్స్లో నుంచి కానీ అంటే వేరే ఏ సోర్స్ అయినా కానీ ఒకే టాపిక్ మీద క్వశ్చన్స్ అనేవి రిపీట్ అవుతూ ఉన్నాయి, దయచేసి గమనించండి. మరి ఈవెన్ మనకి ఇక్కడ ఒక క్వశ్చన్ నేను డిస్ప్లే చేస్తా ఉన్నాను, మీకు ఆల్రెడీ చాలాసార్లు చెప్పాం NCERT classes, NCERT classes అంటే మీకు ఒక విషయం తెలుసా, ఒక గొప్పగా చెప్పుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఒక మంచి పరిణామం ఏంటంటే, మనం NCERT అనే ఒక ఆలోచన ఎప్పుడైతే మీలో అందరిలో ఇన్కల్కేట్ చేసినామో, NCERT అనే ఆలోచన స్టార్ట్ చేసిన తర్వాత మనల్ని చూసి చాలామంది ఇతర ఎవరైతే టీచర్స్ కానివ్వండి, లేకపోతే ఇతర స్టూడెంట్స్ కానీ, ఎప్పటిదాకా ప్రిపేర్ కానటువంటి స్టూడెంట్స్ కానీ, గతంలో గ్రూప్ డి రాసి మిస్ అయిన స్టూడెంట్స్ కానీ, అందరిలో కూడా ఒక కొత్త జాగృతి వచ్చింది. అదేంటంటే NCERT పుస్తకాలు చదవాలి అని చెప్పేసి. మీకు నేను ఎప్పుడు ఒకటే మాట చెప్తా ఉంటాను, ఏంటంటే మీకు నచ్చిన క్వశ్చన్ నాకు పోస్ట్ చేయండి, అది ఏ క్లాస్లో నుంచి వచ్చిందో, ఏ టెక్స్ట్ బుక్లో నుంచి వచ్చిందో, ఏ పేజ్లో నుంచి వచ్చిందో కూడా చెప్తా అన్నాను. సో అందులో భాగంగానే ఇప్పుడు కూడా మీకు నచ్చింది అంటే నేను సెలెక్టెడ్ క్వశ్చన్స్ చెప్పడం కాదు, అన్ని క్వశ్చన్లు నేనే చెప్తే టైం అయిపోద్ది కదా. అందుకనే నేను ప్రతి టాపిక్లో కొన్ని క్వశ్చన్స్ తీసుకుని అవి ఏ క్లాస్ నుంచి వచ్చినాయి కూడా నేను చెప్తా ఉన్నా. నీకు నచ్చిన క్వశ్చన్ పోస్ట్ ఏ క్లాస్ నుండి ఈజీగా నేను చెప్పగలుగుతాను, ఖచ్చితంగా చెప్తాను NCERT ఎక్కడి నుంచి వచ్చిందో. అంటే దాని అర్థం ఏంటంటే నీకు టెక్స్ట్ బుక్ మీద పూర్తి స్థాయిలో అవగాహన ఉండాలి. పూర్తి స్థాయిలో టెక్స్ట్ బుక్ మీద నీకు అవగాహన ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ అండి, ఫర్ ఎగ్జాంపుల్ 9th class NCERT తీసుకుందాం, ఓకేనా? 9th class NCERT. ఇక్కడ NCERT అంటే మొదటి నుంచి చెప్తున్నాను, ప్యూర్ NCERT పుస్తకాలే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రింట్ చేసింది. సో ఇగోండి మీకు ఆంధ్రప్రదేశ్ 9th class biology, ఇప్పుడు నేను చెప్పబోయే క్వశ్చన్ ఆంధ్రప్రదేశ్ 9th class బయాలజీలో ఉంది. ఇది కూడా ఏంది, ఇది కూడా 9th class కదా, 9th class NCERTలో ఉంది. మరి ఆంధ్రప్రదేశ్ పుస్తకాలు అంటే SCERT పుస్తకాలు అంటారు, స్టేట్ పుస్తకాలు అనమాట. ఎస్ అంటే స్టేట్ పుస్తకాలు, NCERT అంటే నేషనల్ అనమాట, జాతీయ స్థాయి అనమాట. సో మనము ఇవి గమనిస్తే కనుక 9th class పుస్తకాన్ని గమనిస్తే 9th class పుస్తకంలో నుంచి ఈ క్వశ్చన్ అనేది ఇవ్వడం జరిగింది. అంటే మీకు చెప్పాను, పేపర్ తయారు చేసే స్టాండర్డ్స్ ఏవైతే ఉన్నాయో 10th class standards అవనివ్వండి, ఇంటర్ స్టాండర్డ్స్ అవనివ్వండి, ప్రామాణికంగా ఏం తీసుకుంటారు ఎవరైనా కానీ టెక్స్ట్ బుక్లే తీసుకుంటారు. లేదా ఒకసారి సింపుల్ లాజిక్తో మీరు ఒకసారి గమనించండి, NCERTలో నుంచి వస్తాయా అనే దానికి నేను ఈరోజు ఒక మాట చెప్తా ఉన్నాను. మార్కెట్లో పుస్తకాల పేర్లు నేను చెప్పను, కానీ మార్కెట్లో 600 రూపాయలు కాస్తో, 500 రూపాయలు కాస్తో, 700 రూపాయలు కాస్తో కూడా science and technology, general science for RRB based on NCERT అని కింద లేబుల్ ఇస్తా ఉన్నాడు. బేస్డ్ ఆన్ NCERT ఏంటండి, ప్యూర్ NCERTని ఇవ్వచ్చు కదా, అక్కడ ప్యూర్ NCERTని ఇవ్వచ్చు కదా, అట్లా లేదు, బేస్డ్ ఆన్ NCERT అంటా ఉన్నారు. ఒకటి. రెండో పాయింట్, క్వశ్చన్ పేపర్ తయారు చేసేవాడు ఈ మార్కెట్లో ఇప్పుడు దొరుకుతున్నటువంటి 600 రూపాయల పుస్తకంలో నుంచి క్వశ్చన్లు ఇస్తాడా, లేకపోతే ప్రామాణికంగా ఉన్నటువంటి భారతదేశం మొత్తం అందరూ చదువుతున్నటువంటి NCERT పుస్తకంలో నుంచి ఇస్తాడా? 10th class స్టాండర్డ్తో ఉద్యోగాలు అని చెప్పి అక్కడ క్లియర్గా మన గ్రేడ్ 3 తీసుకుందాం. గ్రేడ్ 3కి ఏమంటాడు, from the standards, 10th class standards of the life sciences అంటాడు. లైఫ్ సైన్సెస్ అని 10th స్టాండర్డ్లో కవర్ చేస్తా ఉంటాడు. అంటే ఏవి కవర్ చేయాలా, NCERT cover చేయాలి. వారికి ఉన్నటువంటి ఆప్షన్ కూడా NCERTయే.
మీరేం చేస్తారు, NCERTని పక్కన పెట్టేసి ఈ మార్కెట్లో మీకు అన్నీ ఇప్పుడు స్టూడెంట్స్కి మైండ్ సెట్ ఎలా తయారైందంటే, మేము ఒక క్లాస్ చెప్పేటప్పుడు ఈ క్లాసుకి సంబంధించినటువంటి నోట్స్ మేమే ఇవ్వాలి, ఈ క్లాసుకి సంబంధించినటువంటి పీడిఎఫ్ మేమే ఇవ్వాలి, ఒక క్లాస్ చెప్పేటప్పుడు దానికి సంబంధించిన బిట్స్ నేనే ఇవ్వాలి, ఒక క్లాసుకి సంబంధించినటువంటి ఆ టాపిక్ సంబంధించిన డయాగ్రామ్స్ కూడా అన్నీ నేనే మీకు డ్రా చేసి ఇవ్వాలి. మరి ఇన్ని నేను చేస్తే నీ ఉద్యోగం తెచ్చుకోవడం కోసం నీకోసం నువ్వేం చేసుకుంటున్నావు? ఇప్పుడు సీనియర్స్ ఎప్పటి నుంచో ప్రిపేర్ అవుతా ఉన్నారు రైల్వేకి, వాళ్ళకి తెలుసు ఎలా చదవాలి ఏంటో. ఈ కొత్త ఆస్పిరెంట్స్ ఏం చేస్తున్నారంటే అన్నీ మేమే తయారు చేసేవాళ్ళు, స్పూన్ ఫీడింగ్ అనమాట. అన్నీ మేమే డయాగ్రామ్స్ వేసేసి నోట్స్లు రాసేసి మెటీరియల్ మీకు అందించేసి, మెటీరియల్ అంటే ఓకే ఫైన్, అలా కాకుండా క్లాస్ నోట్స్ అందించేసి సపరేట్గా మేము నోట్స్ రాసి ఇవ్వడం. ఒక అబ్బాయి కాల్ చేసి, సార్ నాకు బయాలజీలో దాదాపుగా ఒక 2000 బిట్లు పక్కాగా వచ్చే బిట్లు ఏమైనా ఇవ్వండి సార్ అంటే, నేనేమైనా రైల్వే వంతున్నా లేకపోతే రైల్వే కోసం పేపర్లు తయారు చేస్తానా? అసలు బేసిక్ కాన్సెప్ట్స్ కొన్ని మనకు గుర్తుండాలి. బేసిక్ అంటే ఒక ఎగ్జామ్ రాసేటప్పుడు పాసిబిలిటీస్ ఆలోచించాలి. సో నేను రాసే బిట్స్ ఏవైతున్నాయో బిట్స్ మీకు రైల్వేకి ఇస్తాడా లేదా గ్యారంటీ లేదు, ఇవ్వడు. అండ్ నేను రాసే పీడిఎఫ్ ఏదైతే మీకు ఇప్పుడు చెప్పినటువంటి మీరు అంటుంటారు సార్ లెసన్ వైజ్ పీడిఎఫ్ ఇచ్చేయండి సార్ చదివేసుకోండి, ఇదిలో నుంచి ఇవ్వడానికి నేనేమైనా రైల్వే పేపర్ తయారు చేసేవాడిని, పేపర్ సెటరా అంతకన్నా కాదు. నోట్స్ కూడా నేనే ఇవ్వాలంటారు. నోట్స్ నేనే ఇస్తే మరి మీరు మీకోసం ఏం చేసుకున్నట్టు అంటే ఇక్కడ చేయాల్సిందల్లా మీరు చేయాల్సిన రివిజన్ కూడా నేనే చేసేయాలన్నమాట. అది ఒకటే ఇక్కడ గమనించాల్సింది. కష్టపడాలి. ఆ కష్టం ఏంటంటే ఎలా చదవాలి అంటే ప్రతిదీ మేమే కదా చెప్తున్నాం. మరి మేము చెప్తున్నా కూడా మీరు ఏం చేయాలి, మీ వంతుగా మీరు కష్టపడాలి, ఆ స్థాయిలో మీరు కష్టపడేలా ఉండాలి. అది వెరీ వెరీ ఇంపార్టెంట్. అర్థమైందా? సో కాబట్టి గమనించండి. అయితే మీకోసం బయాలజీ మెటీరియల్ అంటారా, మెటీరియల్ రెడీ చేస్తూ ఉన్నాము, ఖచ్చితంగా రెడీ చేస్తూనే ఉన్నాం. తెలుగు అండ్ ఇంగ్లీష్లో కూడా 6th నుంచి 12th standard దాకా ఉన్నటువంటి NCERT material మేము రెడీ చేస్తూ ఉన్నాము. అతి త్వరలోనే అందిస్తాం. మళ్ళీ ఎప్పుడు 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 అని చెప్పి కామెంట్లతో సాగొట్టద్దు, ఎందుకంటే రాయడానికి కొంచెం టైం పడుతుంది మనకి, అంతే కదా. సో ఒక పుస్తకం రాయాలంటే ఏం కాదని ఒక నెల రోజులు పడుతుంది అనమాట. వెరీ స్టార్ట్ చేసినాం ఒక వారం రోజులు ఉండే తెలుగు అండ్ ఇంగ్లీష్లో, ఎందుకంటే తెలుగులో నేనే రాయాలి, ఇంగ్లీష్లో నేనే రాయాలి కదా. కాబట్టి అదొకటి గుర్తించుకో. అది యూనిక్ మెటీరియల్, ఇంకా నీ ఇష్టం ఎక్కడ నువ్వు ఏ మెటీరియల్తో కంపేర్ చేసుకున్నా మనం రాసే స్టైల్ అక్కడ కనిపిస్తుంది ఇంకా. ఓకేనా? సరే, లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. మరి NCERT రిపీట్ అవుతా ఉన్నాయి, ప్రశ్నలు రిపీట్ అవుతాయంటే కాన్సెప్ట్లో నుంచి రిపీట్ అవుతాయి తప్ప క్వశ్చన్ క్వశ్చనే రిపీట్ అవ్వదు, గమనించండి. ఓకేనా? So here 9th class text book, Andhra text book and దీన్నే NCERT text book అనుకోవాలి, ఎందుకంటే సేమ్ NCERT text book ప్రింటే ఆంధ్ర కాబట్టి. మరి గతంలో రైల్వే గ్రూప్ డిలో ఒక ప్రశ్న ఇచ్చాడు, అది తీసుకున్నట్టయితే అది ఏ క్లాస్ నుంచి వచ్చిందో, 9th class నుంచి వచ్చిందో, ఆ ప్రశ్న ఏందో చూద్దాం. ఓకేనా? చూడండి, తెలుగు మీడియం వాళ్ళు అండ్ తెలుగులో మాకు చెప్పండి సార్ అంటే ఈ క్వశ్చన్కి అర్థం కూడా నేను క్లారిటీగా తెలుగులో చెప్తాను. ఇంకా తెలుగులోనే ఇక్కడ టైప్ చేయాలంటే టైం కిల్ అవుద్ది కదా నాన్న, నేను క్లియర్గా ప్రతిదీ అర్థం చెప్తూనే ఉన్నా కదా. ఓకేనా? సో మీరు గమనించి కాస్త ఓపికతో వినాలా. ఓకే, సో చూడండి, which cell organelle is known as the suicide bags of a cell అన్నాడు. ఇక్కడ దీని అర్థం ఎంత చెప్తా చూడు. Cell organelle, which cell organelle, cell organelle అంటే ఏంటంటే ఒక కణం తీసుకుంటే కణం మధ్యలో ఉండేది ఏందయ్యా, న్యూక్లియస్ అంటారు. దీన్ని ఏమంటారు? న్యూక్లియస్. న్యూక్లియస్ తెలుగులో ఏమంటారు దీన్ని? కేంద్రకం అని చెప్పి అంటారు.
కేంద్రకం. ఈ కేంద్రకం చుట్టూ ఫ్లూయిడ్ ఉంటుంది, ఏంటిది? సైటోప్లాజం. ఇదంతా ఏంటండి? ఇదంతా కూడా సైటోప్లాజం. గుర్తుపెట్టుకోండి, సైటోప్లాజం. సైటోప్లాజం అంటే ఏంటి? కణ ద్రవ్యం అని చెప్పి మనం పిలుస్తాం. ఏమని పిలుస్తామండి? కణద్రవ్యం అని చెప్పి మనం పిలుస్తాం. అయితే నేనేమంటున్నానండి, ఈ సైటోప్లాజం ఏదైతే ఉందో, సైటోప్లాజం మధ్య మధ్యలో కొన్ని పార్ట్స్ తేలుతా ఉంటాయి. ఓకేనా? సైటోప్లాజం మధ్యలో, ఈ కణద్రవ్యం మధ్యలో కొన్ని పార్ట్స్ తేలుతూ ఉంటాయి ఇలాగా. అయితే ఈ తేలుతా ఉన్నటువంటి ఈ పార్ట్స్ని మనం ఏమంటాం? అలా తేలుతూ ఉన్నటువంటి వాటిని ఏమని పిలుస్తాం సార్ అంటే వీటిని కణనాంగాలు అని అంటారు. ఏమంటారండి? కణనాంగాలు అంటారు. వీటిలే సెల్ ఆర్గానిల్స్. మనలో భాగాలు, మనలో బాడీ పార్ట్స్ ఎలాగో కణంలో భాగాలు కణనాంగాలు. ఇప్పుడు ఏమంటాడు క్వశ్చన్ ఏమన్నాడు ఇక్కడ? Which of the cell organelle అంటే ఏ కణనాంగం, జాగ్రత్తగా వినండి అమ్మా, ఏ కణనాంగం సూసైడ్ బ్యాగ్స్ అంటారు. కణం లోపల సూసైడ్ బ్యాగ్ అని దేన్ని అంటారు? తమను తామే ఆత్మహత్య చేసుకునే సంచులు. ఓకేనండి, ఆత్మహత్య సంచులు. ఓకేనండి, ఆత్మహత్య సంచులు అని పిలువబడుతున్నటువంటి ఈ కణనాంగం ఏది అని అడిగాడు. ఇందులో ఉన్నటువంటి కణనాంగాలు ఏవైతే ఉన్నాయో ఏ కణనాంగం అని అడిగాడు. ఓకేనా? మరి ఇది ఏ క్లాస్ నుంచి వచ్చింది సార్ అంటే ఇది కంప్లీట్గా 9th class biology రెండవ పాఠం. ఓకేనండి, 9th class biology రెండవ పాఠం, సారీ 9th class biology మొదటి పాఠం కణం అండ్ దాని విధులు అని చెప్పే పాఠం ఉందండి. ఇగోండి ఆంధ్ర పుస్తకాలు చదివితే ఇది మనకున్నటువంటి లేబుల్. సో ఈ లేబుల్ మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? రైట్. మరి ఇది 9th class అని చెప్పుకున్నాం మనము. ఓకే, ఇప్పుడు దీని నుంచి వచ్చినటువంటి డేటా, ఓకేనా, దీని నుంచి ఉన్నటువంటి డేటా ఏంటి, సో దీనికి ఆన్సర్ ఏంటి? మరి ఇది మనకి 9th క్లాస్లో క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఆత్మహత్యా సంచులు అని దేన్ని పిలుస్తారు అని చెప్పి మనం అంటా ఉన్నారు. డైరెక్ట్ ఆన్సర్ ఇగోండి, lysosomes may burst and the enzymes digest their own cell. లైసోజైములు అనేటివి ఏవైతే ఉన్నాయో, ఎప్పుడైనా కణంలోనికి ఒక విష పదార్థం కానీ బయట క్రిములు ఏమైనా లోపలికి వెళితే, అంటే వ్యాధిని కలిగించే జీవులు లోపలికి వెళ్తే వాటిని చంపే బాధ్యత తీసుకుంటాయి. ఓకేనా? విష పదార్థం లోపలికి వెళ్తే చంపే బాధ్యత తీసుకుంటాయి. ఏవి? లైసోజోములు. లైసోజోములు ఏం చేస్తే బర్స్ట్ అవుతాయి. అవి బర్స్ట్ అయ్యి ఏం చేస్తాయంటే ఆ పదార్థం, ఇగోండి బర్స్ట్ అయ్యి ఏం చేస్తుందంటే దాని నుంచి కొన్ని ఎంజైమ్లు వస్తాయండి. Burst and the enzymes digest their own cell. లైసోజైమ్లు burst అయిపోయి పగిలిపోయి దాంట్ లోపల ఉన్నటువంటి విష పదార్థాలు ఏవైతే ఉన్నాయో ఆ విష పదార్థ జనరల్గా ఒక కణంలోకి వ్యర్థ పదార్థాలు వెళ్ళేటప్పుడు ఈ లైసోజైములు తీసుకొని విష పదార్థాలు తీసుకొని కొన్ని రకాల ఎంజైమ్ రిలీజ్ చేసుకుని వాటంతటవే బర్స్ట్ అయిపోతాయి, అంటే చనిపోతాయి అన్నమాట.
Ego digest and their own cell. Therefore lysosomes are also known as the suicide bags. అందుకే దీన్ని ఏమన్నారండి? సూసైడ్ బ్యాగ్స్ అని చెప్పి అన్నారు. మీరు చెక్ చేయాలనుకుంటే 9th class text బుక్లో 5.2.5 ఇంగ్లీష్ అండ్ తెలుగులో కూడా ఇక్కడ లైసోజోములు అని చెప్పి తెలుగులో ఉంటుందండి. ఓకేనా? లైసోజోములు అని ఉంటాయి. ఈ లైసోజోములు అని పిలువబడే భాగాన్ని మీరు చదువుకోండి, 5.2.5. సో మీకు 9th క్లాస్లో ఇక్కడ కనబడుతూ ఉంది. సో ఇది ఎప్పుడు ఇచ్చాడు ఈ క్వశ్చన్? RRB group D 13/9/2022. ఓకేనా? RRB group D 13/9/2022, RRB group D 27/9/2022, shift 1 shift 2. ఓకేనా? సో రెండు కూడా ఎప్పుడు ఇచ్చారు? 2022. అంటే ఒకే టాపిక్లో నుంచి ప్రశ్న రిపీట్ అయింది కదా, సో అది మీరు ఈజీగా గమనించవచ్చు. తర్వాత ఇంకో ప్రశ్న ఇచ్చాడు చూడండి. తర్వాత ఇంకో ప్రశ్న, మరి ఇంకో ప్రశ్న మీరు ఒకసారి తీసుకుంటే సెకండ్ క్వశ్చన్ చూడండి అమ్మ. సేమ్ కాన్సెప్ట్ అదే ఇంకో ఎగ్జాంపుల్ ఇచ్చాడు. Which of the following organelle eukaryotic cells are also called suicidal bags? ఈ క్రింది ఇవ్వబడినటువంటి ఏ నిజకేంద్రక జీవులలో, నిజకేంద్రక అంటే కేంద్రకం ఉన్నట్టు, కేంద్రకం చుట్టూ ఒక త్వచం ఉంటే యూకారియోటిక్ సెల్ అంటారు, కేంద్రక త్వచం అంటారు. న్యూక్లియర్ మెంబ్రేన్ ఉంటే యూకారియోటిక్ సెల్ అంటారు. కేంద్రకం చుట్టూ త్వచం ఉంటే, పొర ఉంటే దాన్ని నిజ కేంద్రక కణం అంటారు. సో సూసైడ్ బ్యాగ్స్ దేనా ఎప్పుడు ఇచ్చింది? RRB NTPC stage 2 13/6/2022 shift 2లో ఇచ్చాడు. సో దీనికి ఆన్సర్ ఏంటి? లైసోజోమ్స్. మరి ఇది ఎక్కడి నుంచి వచ్చిందండి? ఇది 9th క్లాస్లో నుంచి వచ్చింది. మీకు ప్రూఫ్ కూడా చూపించాను. సో ఇగోండి లైసోజైమ్స్. ఇక్కడ మీకు సూసైడ్ బ్యాగ్స్ అని చెప్పి 9వ తరగతి టెక్స్ట్ బుక్లోనే మీరు ఈ పేజ్ 5.2.5లో తీసుకుంటే సూసైడ్ బ్యాగ్స్ ఏవి? లైసోజోమ్స్. ఏవండి? లైసోజోమ్స్ని సూసైడ్ బ్యాగ్స్ అంటారు. కాబట్టి రిపీట్ అవుతూనే లేదని చెప్పడానికి ఇదొక అద్భుతమైనటువంటి ఉదాహరణ. మరి ఇవన్నీ కవర్ అవ్వాలంటే, ఈ బిట్స్ అన్నీ కవర్ అవ్వాలంటే మీకు ముందే చెప్పాను, NCERT క్లాసులు ఫాలో అవ్వాలి అని చెప్పాను. NCERT పుస్తకాలు ఫాలో అవ్వాలి. మీరు ఒకవేళ ఫస్ట్ టైం NCERT పుస్తకాలు చదవడం అయితే మేమేం చేస్తున్నామంటే పూర్తి స్థాయిలో 6th class నుంచి 10th class and ఇంటర్లో ఉన్నటువంటి కొన్ని టాపిక్స్ని కలిపి BIOLOGY కంప్లీట్ NCERT క్లాసెస్ని 100 రూపాయలతో మీకు అందిస్తూ ఉన్నాము. దీంతో పాటుగా BIOLOGY టెస్ట్ సిరీస్ ఇవి తెలుగు మీడియంలో ఉన్నాయి మన దగ్గర. ఇది అట్లా కాదు సార్, NCERT మొత్తం కావాలి సార్, ఫిజిక్స్, కెమిస్ట్రీ, BIOLOGY కావాలి సార్. అండ్ దీంతో పాటుగా మాకు NCERT కాకుండా జాగ్రఫీ, హిస్టరీ, ఎకానమీ, పాలిటీ కావాలంటే మీకు 500 రూపాయలతో అందిస్తూ ఉన్నాం. అటు కాకుండా గ్రేడ్ 3కి మొత్తం కావాలి సార్, కోర్స్ అంతా కావాలంటే కనుక 1000 రూపాయలతో ఉంది. మీరు ఇది కావాలంటే కనుక గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి PR academy అని చెప్పి యాప్ డౌన్లోడ్ చేయండి. అందులో స్టోర్ ట్యాబ్లో కనిపిస్తూ ఉంటాయి. ఓకేనమ్మా? Right, thanks for watching this video. Thank you very much.